మన హైదరాబాద్లో, అంటే మన హైదరాబాద్ అని ఎందుకుంటున్నామంటే అన్డివైడెడ్ ఏపీ అప్పుడు హైదరాబాద్లో ఒక institute CIEFL, Central Institute of English and Foreign Languages. It is తర్వాత టూ థౌజండ్ నుంచి దాన్ని అప్గ్రేడ్ చేసి EFLU, English and Foreign Languages University Hyderabad. మరి అటువంటి వాళ్ళు they are authorized and authentic to conduct any kind of English programs. మరి రాజుగారు దాంతో కనుక టైఅప్ అయితే I think it will give good technological aspects. I do believe that రాజుగారు. Yeah, really good. అలాగే మనకి సదరన్ స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ కూడా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, గోవా, ఈ స్టేట్స్కి సంబంధించి R I E S I, Regional Institute of English South India, Bengaluru. ఇది మన కంట్రీలో రెండు చోట్ల ఉన్నాయి, ఒకటి నార్త్లో, ఒకటి సౌత్లో ఉంది. ఈ ఇన్స్టిట్యూట్స్ they are authentic, అంటే authorized to teach or to learn or to make the students learn English, not only for students but for teachers, in service teachers and those are working in all these states. ఇవి అథెంటిక్ ఇన్స్టిట్యూట్స్. సరే, ఇప్పుడు ఇంగ్లీష్, స్పోకెన్ ఇంగ్లీష్ అనే మాటకు వస్తాయి బ్రీఫ్గానే. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ ఈ పదం మీరు విని ఉంటారు, abbreviation L S R W, listening, speaking, reading and writing. So to learn any language, including our mother tongue, listening is the first activity. When we listen to somebody should speak. Suppose మీరందరూ వింటున్నారు అనుకోండి, మరి వన్ మంత్ నుంచి డాక్టర్ రాజు గారు ఆయన మాట్లాడితేనే మీరు వినగలుగుతున్నారు. So first thing is listening. Whoever listens carefully or whoever put their efforts in listening, they will speak better. Universally tested truth. Listening, speaking, reading and writing. Those who read, they will write well. So voracious readers అంటారు, అంటే ఎక్కువ బుక్స్ చదువుతూ ఉంటారని, వాళ్ళు ఎక్కువ రాయగలుగుతారు. అంటే రచయితలని ఉద్దేశం కాదు, but they will put it in practice. So these are the four skills to learn any language, especially English being a international language. ఇప్పుడు అసలు ఇంగ్లీష్ మనకి నేటివ్ లాంగ్వేజ్ కింద, మన ఇండియాలో ఇంగ్లీష్ అంటే it's one of our Indian లాంగ్వేజెస్గానే ఉంది English. So without English even ఇంజనీరింగ్కి వచ్చారనుకోండి, every one will get hundred out of hundred in mathematics. Physics ఇంకొంచెం బిట్ టఫ్ ఉంటుంది కాబట్టి దాంట్లో నైంటీ పర్సెంట్ స్కోర్ చేస్తారు. But those who are good at English, they are getting placements. This is the fact. So ప్రీవియస్గా ఇంకొక మాట ఉండేది, American computers doesn't work without Indian fingers. So మన ఇండియా నుంచి వెళ్ళేటువంటి సాఫ్ట్వేర్ వాళ్ళందరూ for the last two decades or three decades or something like that, they are good at English besides their engineering subjects and all that. అందుకని మన ఇండియన్స్ ఎక్కడికి వెళ్ళినా సరే లెర్నింగ్లో అంటే కష్టపడి నేర్చుకుంటారు, దాని మీద ఎక్కువ శ్రద్ధ వహిస్తారు, వాటి ద్వారా వాళ్ళు మంచి హైయర్ పొజిషన్కి వెళ్తున్నారు. But at the same time even in our country or in our places English బాగా మాట్లాడే వాళ్ళు అంటే కొంచెం ఎలైట్ పీపుల్గా భావిస్తారు, అంతే కదా. మనం ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే కొంచెం అది అడోరేషన్, ఆ ప్యాషన్, లేకపోతే ఓ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారంటే వాళ్ళు లెర్నింగ్ పీపుల్ అని, లేకపోతే హై క్లాస్ వాళ్ళని, లేకపోతే ఎలైట్ పీపుల్ అని ఆ రకమైన రెస్పెక్ట్ మన సమాజంలో ఉంది. I'm sure that you have noticed it. మీ అందరూ గమనించే ఉంటారు కదా. ఇప్పుడు బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు, మనం కూడా అరే అలా వింటూ ఉండాలనిపిస్తుంది. మరి వన్ మంత్ నుంచి డాక్టర్ రాజు గారు ఇక్కడ నిర్వహించిన క్లాసెస్లో I'm sure that you are updated, but it is not the end. వారు ఇప్పుడే చెప్పారు రాజు గారు. So it's a good beginning. Well beginning is half done. So మంచిగా ప్రారంభించారు, దేంట్లో ఒక హాఫ్ ఆఫ్ the part అయిపోయింది. You should put it in practice. So ఇక్కడ వదిలేస్తే ఇంక అవ్వదు. సాధారణంగా మనకి రిలీజియస్ మీటింగ్స్ కానీ లేకపోతే అక్కడ ఉన్న చోట మనకు ఒక సైకలాజికల్గా ఎలా ఉంటుందంటే we are been updated, upgraded అట్లా ఉంటుంది. వెంటనే దాన్ని మనం ప్రాక్టీస్లో పెట్టకపోతే గ్రాడ్యువల్గా అది డిటీరియరేట్ అయిపోతుంది. సో మీరు మంచిగా గ్రాస్ప్ చేశారు ఇన్ని రోజులు క్లాసెస్ డాక్టర్ రాజు గారి. Grasping is good, the retention is more important. మీరు గ్రాస్ప్ చేసిన ప్రతి ఐటెంని కూడా రిటైన్ చేసుకోవాలి బ్రెయిన్లో. అది ఎప్పుడు వస్తుందంటే ప్రాక్టీస్ ద్వారా వస్తుంది, అంతే. You should have interest. అంటే ఏదో ఒక ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ హడావుడిగా నేర్చుకోవటం కాదు, అంటే ఇది దాని మీద మీకు ప్యాషన్, ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకున్నారంటే డెఫినెట్గా it will be with you throughout your life. కాబట్టి listening, speaking, reading and writing, ఈ ఫోర్ స్కిల్స్ గుర్తుపెట్టుకోండి. మనకి మన మదర్ టంగ్ నేర్చుకోవటానికి, ఇంగ్లీష్ నేర్చుకోవటానికి there is a bit difference. మన మదర్ టంగ్ ఎవరు మనకి ముందుగా నేర్పించరు. అంటే మనం లిసనింగ్ ద్వారా, అంటే అమ్మ, అత్త, తాత ఈ మాటలు చెప్తున్నారంటే ఆ పిల్లలకి చుట్టూతా సరౌండింగ్స్లో కూడా ఆ మాటలు వాళ్ళకి వినపడతాయి ముందు. స్మాల్ కిడ్స్కి మన ఇళ్లలో మన mother tongue they they would like to repeat it or imitate. అమ్మ, అత్త, తాత మనం నేర్పిస్తూ ఉంటాం, అమ్మ, అత్త, తాత సమ్ ఇలాంటి వర్డ్స్ మనం నేర్పిస్తుంటాం.
So acquiring the language, acquisition. మరి ఇంగ్లీష్ విషయానికి వచ్చేప్పటికి మనకి ఆ సరౌండింగ్స్లో మన ఇళ్ళ దగ్గర ఆ అట్మాస్ఫియర్ లేదు. లేకపోవడం తప్పేం కాదు. You we love our mother tongue. English is the next best to our mother tongue. So మన మదర్ టంగ్ it is, దానికి పో పోటీ కానీ దాన్ని రిప్లేస్ చేయగలిగేది ఏది లేదు. When we are in grief or when we are happy, will communicate in our mother tongue, quite natural. When you write a letter to your mother, naturally will write in our mother tongue Telugu. సరే, ఇప్పుడు లెటర్ రైటింగ్ కొంచెం తగ్గినా ఫోన్లో మాట్లాడినా అమ్మగారితోనో లేకపోతే మన వాళ్ళతో మాట్లాడితే జనరల్గా మనం తెలుగు మాట్లాడతాం. So we love our mother tongue. So for all academic purposes, for all professional things, English is necessary. M B B S doctor చదవాలంటే ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఇంజనీరింగ్కి ఇంగ్లీష్లోనే ఉంటుంది, హైయర్ లెవెల్ ఈవెన్ లా కాబట్టి హైయర్ స్టడీస్ అన్నీ ఇంగ్లీష్లోనే. అలాగే ఈ suppose if you go to a library, if you collect a data or statistics or something like that, how many books there there are in English or Hindi or Telugu? Definitely in any library of our state or our country, English books are the highest in number. So చాలా రంగాల్లో ఇంగ్లీషు అది అంత ప్రాముఖ్యత ఉంది. సో మీరు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి అటెండ్ అయ్యారంటే అది నిజంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంతకాలం అది నేర్చుకోగలిగారు. Otherwise it would not have happened. So listening తర్వాత స్పీకింగ్ అని చెప్తున్నాం. When we speak, fluency first and accuracy next. ఫ్లూయెంట్గా మాట్లాడటం ఇంపార్టెంట్ ముందు, యాక్యురసీ అనేది తర్వాత వస్తుంది. So when you commit mistakes doesn't matter. Errors are the evidence of learning. మనం తప్పులు పొరపాట్లు చేస్తున్నాం అంటే మనం నేర్చుకుంటున్నాం అని అర్థం. ఎవరు పర్ఫెక్ట్గా అంతా నేర్చుకున్న తర్వాత మాట్లాడదాం అనుకుంటే మనం ఎప్పటికీ మాట్లాడలేము అది. So while you are trying to speak, there will be some mistakes, some errors, but మన మనం కరెక్ట్ చేసుకోలేకపోవచ్చు. Maybe a teacher or your elder brother or sister or your parents will correct it when you are young. ఇప్పుడు మిమ్మల్ని కరెక్ట్ చేయాలంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత కరెక్ట్ చేయాలంటే వాళ్ళు ఏమనుకుంటారు అని మనం ఆలోచిస్తాం. సో న్యాచురల్గా ఏమవుతుందంటే ఫ్లూయెన్సీ ఫస్ట్, యాక్యురసీ నెక్స్ట్ అని చెప్పింది నేను అందుకే. ముందు ఫ్లూయెంట్గా మాట్లాడేయటం ఇంపార్టెంట్, తప్పు రైట్. దానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మన చిన్నపిల్లలు ఉంటారు, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పిల్లలు ఉంటారు. వాళ్ళు తెలుగులో చెప్పినప్పుడు అమ్మమ్మ రేపు వచ్చింది, తాతయ్య నిన్న వస్తాడు అని చెప్పారనుకోండి, మనం వెంటనే వ్యాకరణంలో భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం అని క్లాస్ మొదలుపెట్టి చెప్తే వాళ్ళకి did they get it? No, we should accept whatever the వాళ్ళు వాళ్ళ యొక్క రెస్పాన్స్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. కాబట్టి వాళ్ళకి ఇంకా ఆ టైము, క్లాసు, ఆ సెన్స్ తెలియలేదు అనుకుంటాం. మొత్తం మీద they are using the language, we are happy with the language. మనం అప్పుడే ఆపేస్తే వాళ్ళు ఇంకా మాట్లాడరు, అది తప్పు ఇది తప్పు ఇలా మాట్లాడకూడదని కాదు. Let them encourage whatever they want to say. Then later on తర్వాత మనం వాటికి మోడల్ సెంటెన్సెస్ లేకపోతే మోడల్గా మనం చెప్పి, తాతయ్య నిన్న వచ్చారు, అమ్మమ్మ రేపు వెళుతుంది. So they will listen to it, and after that, after some time, in due course they will learn the complete sentences with the appropriate time references. So ఇలా మనం ఏది అయినా సరే మాట్లాడుతూ ఉండటం ఒకటి, దాని ఫ్లో. ఇంకా ఏంటంటే మనకి లిసనింగ్కి ఆపర్చునిటీస్, మనకి ఇంగ్లీష్ వినటానికి మన కాంటెక్స్ట్లో ఆపర్చునిటీస్ ఏంటంటే the best thing is, అంటే మేము ఇంకా పూర్వపు వాళ్ళం కాబట్టి ఆకాశవాణి, దూరదర్శన్, ఇంగ్లీష్ న్యూస్ బులెటిన్స్ ఉంటాయి మన విజయవాడ ఆకాశవాణి నుంచి, ఫ్రమ్ ఢిల్లీ నుంచి రిలే అయినా. సో అవి ఫైవ్ మినిట్స్ ఆ న్యూస్ బులెటిన్ వినండి, ఒక వన్ మంత్ మీరు వినండి, you will find very good difference. మీ మీరు మాట్లాడేది మీకే కొత్తగా అనిపిస్తుంది, I'm sure. అంటే ఇప్పుడంటే చాలా రకరకాల టీవీలు వచ్చినాయి. వన్స్ దూరదర్శన్లో ఇంగ్లీష్ న్యూస్ వస్తే రాత్రి పొద్దు నైన్ థర్టీకి అందరం అలా కూర్చునేవాళ్ళం టీవీలు వచ్చిన కొత్తలో, early eighties or late eighties or something like that. Neetu Ravindran or Usha Albuquerque, Rini Khanna, yes, all these things. అందుకని మనకి లిసనింగ్కి ఎవరో ఒకళ్ళు మాట్లాడాలంటే ప్రతిరోజు మనకి డాక్టర్ రాజు గారు అందుబాటులో ఉంటారు. ప్రతిసారి మనకి MBVK వాళ్ళు లేకపోతే రామరాజు గారు, మురళీకృష్ణ గారు ఇక్కడ క్లాసెస్ కండక్ట్ చేయరు ఇయర్ లాంగ్. అందుకని మనం ప్రతిరోజు వినాలంటే these are the best sources: Akashvani, that is All India Radio, and English news from Doordarshan or N D T V or whatever it is. అప్పుడు వింటూ ఉంటే మనకి మంచి లాంగ్వేజ్, ఆ ఫ్లో అర్థమవుతుంది, గ్రాస్పింగ్ తెలుస్తుంది. కాంప్రహెన్షన్ వెంటనే ఉండదు. ఇంగ్లీష్ న్యూస్ విన్న రోజే అన్నీ అర్థమైపోవు. గ్రాడ్యువల్గా how they are using English in the real circumstances, whether it is culture or politics or something otherwise. కంట్రీలో జరుగుతున్నటువంటి ప్రతి ఈవెంట్ని కూడా వాళ్ళు న్యూస్లో చెప్తారు, మనందరికీ తెలిసిన విషయం అది.
సో అందుకని ఏంటంటే మనం just you should give importance to listening, then try to speak with your friends or colleagues or మీ యొక్క siblings, maybe your brother or sister or something like that. Try to share whatever you want to share. మన ఇంట్రెస్ట్ రకరకాలుగా ఉంటాయి. ఫిల్మ్స్ ఉంటుంది, క్రికెట్ ఉంటుంది, పాలిటిక్స్ ఉంటుంది, ఇంకా చాలా రకాలు ఉంటాయి. సపోజ్ మీరు మీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు, suppose you are all teenage వాళ్ళు లేకపోతే కనుక యంగ్ జనరేషన్ వాళ్ళు అనుకోండి, naturally they will be tempted to speak some something about films or film heroes or something like that. అదే మహేష్ బాబు ఇప్పుడు ఏ ఏ ఫిల్మ్ చేస్తున్నాడు, అది ఇంగ్లీష్లో మాట్లాడచ్చు. Try to share with it. ఇప్పుడున్న కరెంట్ టాపిక్లో మనకి పాలిటిక్స్, ఎలక్షన్స్, సో వాటి గురించి మాట్లాడచ్చు. దానికి సంబంధించిన వొకాబులరీ అంతా ఇప్పుడు ఈవెన్ ప్రతి న్యూస్లోనూ మనకి అది ఉంటుంది. కాన్స్టిట్యుయెన్సీ అని, ఓటింగ్ అని, some kind of things, nomination అని. సో ఎవ్రీ టైమ్ ఆ న్యూ వొకాబులరీ పికప్ చేసుకుని మనం ఇతరులతో మాట్లాడుతూ ఉంటేనే మనకి ఇంగ్లీష్ వస్తుంది. So listening and speaking. ఇంకా రీడింగ్ అంటే చెప్పుకున్నాం కదా, రీడింగ్ అంటే read whatever you want to read. అంటే మా చిన్నప్పటి రోజుల్లో ఈ షాప్స్కి వెళితే వస్తువులు న్యూస్ పేపర్ దాంట్లో కట్టించేవారు సార్, ఈ పురికొసేద పెట్టి ఈ ప్యాకింగ్ ఇట్లా లేకపోతే. మా మేనమామ గారు అంటే మా మామయ్య గారు ఆ షాప్ నుంచి వచ్చిన తర్వాత తీసిన పేపర్స్ దాంట్లో ఏముందో చదవమనేవారు, ఏమున్నా సరే చదవమనేవారు. ఒక పీస్ ఆఫ్ న్యూస్ పేపర్లో ముక్క తీసుకున్నాను అనుకోండి, దాంట్లో ఏదో ఉంటుంది కదా, టెక్స్ట్ మ్యాటర్ ఉంటుంది, చదవమనేవారు. అలాగే రోడ్ల మీద మమ్మల్ని హాలిడేస్కి వెళ్తే తీసుకెళ్తుంటే ఆ బోర్డులు చదవమనేవారు, రాఘవయ్య పార్కు, MBVK, లేకపోతే సమ్ కలెక్టరేట్, ఈ సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా. So reading is really good. So those who read well they will write well also. ఆ స్పెల్లింగ్ నేర్చుకోవడానికి కూడా ఒక చిన్న ఇది ఉంది. డాక్టర్ రాజ్ గారు ఇలాంటివి మీకు ఎన్నో చెప్పుంటారు, I'm sure to say that. Visual image, visual image ఇలా చూడగానే మాకినేని బసవ పున్నయ్య విజ్ఞాన కేంద్రం కంప్లీట్గా చదవాలి, చూడాలి. డెఫినెట్గా ఆ సీక్వెన్స్ మన బ్రెయిన్లో రికార్డ్ అవుతుంది. అది మనకున్నటువంటి ఒక గొప్ప దేవుడిచ్చిన ఇదేంటంటే, whenever we see something and put our effort or concentration పెడితే ఆ సీక్వెన్స్ మన బ్రెయిన్లో రికార్డ్ అవుతుంది. ఇంగ్లీష్ అయినా అంతే. సో చూడటం చాలా చోట్ల ఇప్పుడు స్టేషనరీ షాప్స్ అని ఉంటాయి, స్టేషనరీ షాప్స్. ఆ స్పెల్లింగ్ చాలామంది ఇప్పుడు తప్పు రాస్తుంటారు కొన్ని చోట్ల. నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి కరెక్ట్ చేయండి అయ్యా చెప్తుంటా. ఎస్టీఏ టిఐఓ ఎన్ఈఆర్వై స్టేషనరీ అంటే wherever the books, pens or paper is available. S T A T I O N A R Y stationary అంటే not moving, still. It's a stationary train means it doesn't move. ఆ ప్లాట్ఫామ్ పక్కన ఎక్కడో పెట్టేశారు అది. స్టేషనరీ అంటే not moving అని.
సో ఇవి కూడా మనం విజువల్ ఇమేజ్ ద్వారా చూసుకుని మనం జాగ్రత్తగా తెలుసుకుంటేనే, పికప్ చేస్తేనే మనం వాటిని యూజ్లో పెట్టగలుగుతాం. కాబట్టి good reading will lead to good writing also. మరి అంటే మనకి ఇక్కడ ఓకే రాయటానికి అట్లా ఏం లేదు కానీ okay okay Uh, I'm sure that you are able to look at this one. Okay? Right? Okay. Can you repeat the word? Yeah, what is the meaning of it? It's a word. It's a word, not the abbreviation, just like M B V K or something like that. It's a word. Can you say the meaning of it? Can anyone try to say the meaning of it? Pardon? Ah, can you say the meaning of this word? Okay, can you say the word again? Yeah, it's really, I'm sorry to say that I have deceived you successfully. It's not at all a word. It doesn't have any meaning. But one thing I'd like to make you learn is the sequence of the lettering. దానికి మీనింగ్ లేకపోయినా సరే, ఏ మీనింగ్ లేదు, ఇది అసలు వర్డే కాదు. సారీ మిమ్మల్ని డిసీవ్ చేసినందుకు. ఇది ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, నేను సపోజ్ ఒక స్పెల్లింగ్ మనం నేర్చుకోవాలి అంటే ఒక సీక్వెన్స్ ఉన్నటువంటి వర్డ్స్ లెటర్స్ని మనం కనుక బ్రెయిన్లో రికార్డ్ చేసుకుని ఇప్పుడు ఇది మీరు రిపీట్ చేయగలిగారు. అసలు ఏది ఒక వర్డ్ కానటువంటి ఒక నాన్ సెన్సికల్ ఏదో రాస్తేనే మీరు గుర్తుపెట్టుకుంటే, డిటర్మినేషన్ లేకపోతే రీకన్సిలియేషన్, కమ్యూనికేషన్ ఇటువంటి వర్డ్స్ ఉన్నాయనుకోండి, వాటి యొక్క స్పెల్లింగ్ సీక్వెన్స్ మన బ్రెయిన్లో రికార్డ్ అవుతుంది. అది that's what I say. Then we can learn the other things. అలాగే వర్డ్ని కూడా మళ్ళీ మనం ఏం చేయాలంటే వాటిని సపోజ్ అన్ఫార్చునేట్లీ వర్డ్ ఉందనుకోండి, will make it into syllabic division. Doctor Raju గారు మీకు చెప్పి ఉంటారు, un fortune ate L Y, unfortunately. It's a combination of some prefix, root word, suffix and everything, right? అంటే వర్డ్ అంటే look at the word first. అందుకు మిమ్మల్ని అందరినీ దీన్ని ఇంకా చూడమంది. Look at the word, say the word, spell the word, write the word and check the word. అందుకే డిక్టేషన్ చెబుతారు స్కూల్ లెవెల్లో. వర్డింగ్ చూడటం, Look at the word, say the word, ఆ వర్డ్ ప్రొనౌన్స్ చేయడానికి ట్రై చేస్తాం మనం. ఇది దీంట్లో ఎక్కడ వవెల్స్ లేవు కాబట్టి we are unable to pronounce it. అందుకే మీరందరూ టీడబ్ల్యూకేజీవీఎస్ అని చెప్పి చెప్పినటువంటి సీక్వెన్స్ అది. If it has vowels will try to pronounce it. ఏదో టీఏటిఓ అని ఉందనుకోండి, టాటో సమ్ ఏదో మనం ఊహించుకుని మనం చదవగలుగుతాం. So without vowels it's not possible in English to make a new words. ఏదో కొన్ని వర్డ్స్ ఉన్నాయి, రిథమ్ ఆర్హెచ్వైటిహెచ్ఎం, అటువంటి వాటిలో కూడా why becomes semi vowel అట్లా ఉంది కాబట్టి మనం we are able to pronounce it. So look at the word, say the word, spell the word, write the word and check the word. These are the five steps to learn any new word in English. మీరందరూ స్కూల్ లెవెల్ దాటిపోయి కాలేజీ లెవెల్ ఇంకా ఎంప్లాయ్మెంట్లో అట్లా కూడా ఉండుంటారు కాబట్టి I'm sure it's not that difficult for you to learn now. So ఆ జీల్, ఆ ఎంతూసియాజం ఉండి నేర్చుకోవటం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేర్చుకున్న ప్రతిదాన్ని కూడా పుట్ it in practice, ఇందాక చెప్పినట్టుగా. So don't neglect the things. ఇందాక అనుకున్నాం మనం, ఒక స్పిరిచువల్ సెంటర్కో లేకపోతే ఎక్కడికి వెళ్ళామనుకోండి, బయటికి రాగానే మనకి ఆ భావజాలం అంతా మన మనసులో ఉంటుంది. ఒక పొలిటికల్ మీటింగ్కి మనం అటెండ్ అయ్యామనుకోండి, బయటకు వస్తుంటే ఇంకా అవే ఆలోచనలు మన బ్రెయిన్లో ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత కూడా మనం ఆ మాటలే మాట్లాడతాం ఎక్కువ. సపోజ్ దేవుడి గుడి దగ్గరికి వెళ్ళాము, బయటకు వచ్చేటప్పటికి మన మనసులో హృదయంలో కరుణ, జాలి ఎక్కువ ఉంటాయి. అందుకే ప్రతి టెంపుల్ దగ్గర, చర్చ్ దగ్గర బయట కొంతమంది సమ్ వాళ్ళు హెల్ప్ నీడ్ ఉన్న వాళ్ళు అడిగితే మనం మనం కొంచెం మన హార్ట్ కొంచెం మెల్ట్ అయి ఉంటుంది. అప్పుడు మనం ఒక స్పిరిచువల్ సెంటర్కి వెళ్తే ఏదో మంచి చేయాలి, ఇతరులని కా ఇతరుల యొక్క బాధలు పంచుకోవాలి అనేటి టీచింగ్స్ ఉంటాయి కాబట్టి ఏ రిలీజియన్లో అయినా బయటకు వచ్చిన తర్వాత we'll offer something to them. Poor and need ఎవరున్నారో వాళ్ళు చేయగలుగుతాం. సో తర్వాత మనం అది కంటిన్యూ చేయాలంటే మనకి వాటిని ప్రాక్టీస్లో పెట్టాలంతే. ఇప్పుడు ఇవాళ ఉన్నంత స్పిరిట్ లేకపోతే ఇంకా ఒక వారం నెల పోయిన తర్వాత మీరు దీని మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతే నేర్చుకున్నది చాలా వరకు డిటీరియరేట్ అయిపోతుంది. ప్రాక్టీస్లో పెట్టి వాటిని మీరు డైలీ యూస్లో, యూసేజ్ is important. నేర్చుకోవటమే కాదు, నేర్చుకున్న దాన్ని యూసేజ్లో పెట్టాలి. There are good lot number of books in English. మీరు ఏ లైబ్రరీకి వెళ్ళినా, ఇక్కడ టాగోర్ మెమోరియల్ లైబ్రరీ ఉంది దగ్గరలో, నేను many a times I had been to that place. It's wonderful, very good. English section కానీ ఏ సెక్షన్లోకి వెళ్ళినా సరే you will find very good books. Even సమ్మర్లో బహుశా ఏప్రిల్ ట్వంటీ థర్డ్ ఎప్పుడో కూడా మనకి రామ్మోహన్ లైబ్రరీ వాళ్ళు బుక్స్ ఉచితంగా ఇచ్చారు కదా సార్. టూ డేస్ వాళ్ళు every year lots of thousands of books, మీరు ఇంట్రెస్ట్ ఉండి వెళ్తే ఉచితంగా ఇస్తారు అంతే. Yearly once I think maybe. మొన్న April twenty second twenty third జరిగింది సార్. రైట్.
సర్వోత్తమ గ్రంథాలయంలో కూడా రెండు రోజులు ఇస్తారు.
Yes, exactly. So మనకు ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. మనం అది పేపర్లో వేసినా వాట్సాప్లో వచ్చినా we ignore it చేస్తున్నాం. బయట ఎక్కడ దొరకవు. ఇప్పుడు మీరు మన హోటల్ ఐలాపురం ఆ ఏరియాలో అలంకార్ థియేటర్ ఏదో ఉండేది, ఆ దగ్గరలో పేవ్మెంట్స్ మీద ఉంటాయి ఓల్డ్ బుక్స్. ఈవినింగ్ వెళ్ళండి, అలా వెళ్ళండి, ఈ ఓల్డ్ బుక్స్ కొనుక్కోండి. బుక్స్ మళ్ళీ ఇప్పుడు అసలు కొత్తగా ప్రింట్, చాలా బుక్స్ అవుట్ ఆఫ్ ప్రింట్, అవి పీడిఎఫ్ ఫామ్లో మనకి మొబైల్లో రావటమే తప్ప మనకి ప్రింట్లో బుక్స్ దొరకవు. ఇప్పుడు చాలా బుక్స్ అసలు అవుట్డేటెడ్, అంటే ప్రింట్లో దొరకట్లేదు ఇప్పుడు అవి. ఇప్పుడు పీడిఎఫ్లో మనం డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ మనం ప్రింట్స్ తెచ్చుకోవటమే. ఓల్డ్ బుక్స్ కొనుక్కోండి, పడేయద్దు. అదో ఉల్లిపాయల వాడికి పాత పుస్తకాలు వేసేస్తున్నారు, ఇనుప సామాన్ల వాడికి కూడా పాత పుస్తకాలు ఇంట్లో ఉన్నాయన్నీ వేసేసి ఆ వెయిట్కి అనుగుణంగా ఏదో తెచ్చుకుంటున్నారు, విలువ తెలియని వాళ్ళు. So we shouldn't do that. English ఏదైనా సరే, whether it is children's literature అయినా సరే కొనుక్కోవటం. ఇంకో సజెషన్ ఏంటంటే, హిందూ మీ అందరికీ తెలిసిందే paper, the Hindu. Every Friday Young World, Young World అనే పేరుతో ట్యాబ్లాయిడ్, అంటే మన జిల్లా ఎడిషన్ అంటాం కదా, ఆ సైజులో స్కూల్ పిల్లలకి, స్కూల్ పిల్లలకనే కాదు కాలేజ్ పిల్లలకని యంగ్ వరల్డ్ అనే పేరుతో ఒక tabloid eight pages sixteen pages ఉంటుంది, టెన్ రూపీస్. ఆల్ న్యూస్ స్టాండ్స్లో జరుగుతుంది. మనకి విజయవాడలోనే ప్రింట్ అవుతుంది అది, ఆటోనగర్ దగ్గర హిందూ ప్రింట్ అయ్యే చోట. Every Sunday English for children అనే పేరుతో ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక థర్టీ టు సిక్స్టీ పేజెస్ ఉన్నటువంటిది ట్యాబ్లాయిడ్, అంటే మన జిల్లా ఎడిషన్ మోడల్లో అది కూడా రిలీజ్ అవుతుంది ప్రతి Sunday from the Hindu newspaper. అవి తప్పనిసరిగా కొనుక్కోండి. మీరు ఖచ్చితంగా ఒక ఫోర్ వీక్స్ కనుక యంగ్ వరల్డ్ చదివితే you will see the difference of your interest. ఆ లెర్నింగ్ మీద మీకు ఆ ప్యాషన్ ఎక్కువ అవుతుంది. వర్క్ చేయొచ్చు. మీరే కాదు, మీ సిబ్లింగ్స్, మీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఇంకా పెద్దవాళ్ళు అయితే మీ పిల్లలకి కూడా ఉపయోగపడతాయి. Every Sunday twenty five rupees అది. ఎవ్రీ ఫ్రైడే యంగ్ వరల్డ్ అనే పేరుతో టెన్ రూపీస్ అది. ఇంగ్లీష్ అంటే చిన్నపిల్లల యొక్క రచనలు, వాళ్ళు రాసే పోయమ్స్. ఇప్పుడు మనకి హాయ్ బుజ్జి అని లేకపోతే ఇంకా రకరకాలు ఉంటాయి కదా, సాక్షి, ఈనాడు, జ్యోతి, వాటిలో కూడా పిల్లలకి స్పెషలైజేషన్, వొకాబులరీ డెవలప్మెంట్కి, పొడుపు కథలు, ఇంకా అలా. సో ఏ లాంగ్వేజ్ ఇంట్రెస్ట్ ఉన్నా దాన్ని కంటిన్యూ చేయాలి. తెలుగు వెలుగు మరి ఇప్పుడు వస్తుందో లేదో, గతంలో సమ్ రామోజీరావు గారు వాళ్ళు పబ్లిష్ చేసేవారు, ఇప్పుడు ఆగిపోయింది మనకు. ఇది తెలుగు వెలుగు ఏదో బుక్ ఉంది, మంత్లీ మ్యాగజైన్ వచ్చేది, అంత లాంగ్వేజ్ గురించి ఉండేది. రీసెంట్గా అయితే నేను చూడలేదు, ఒక యుఎస్ వెళ్ళటంతో నేను ఈ మధ్యకాలంలో చూడలేదు. ప్రీవియస్గా ఉండే తెలుగు వెలుగు, ఇంకా తెలుగు రచన, ఇంకా తెలుగు సాహిత్యం పైన కూడా చాలా ఉన్నాయి.
మనం మన మాతృభాష కదని కొంచెం అశ్రద్ధ చేస్తాం, అలా చేయకుండా ఉండాలి. అలాగే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ గురించి డాక్టర్ రాజు గారు చెప్పిన వాటికి ఇంకా నేను సప్లిమెంట్ చేయట్లేదు ఇప్పుడు, కానీ మీకు ఆయన ఎలా ఫ్లూ ఫ్లూయెంట్గా మాట్లాడాలో మీకు ట్రైనప్ చేస్తుంటారు. I'm sure that you have involved and you have done a good job of it, I'm sure. తెలుగులో కూడా చూడండి, మనం రిపీటెడ్గా రైమ్ అంటాం. రైమ్ అంటే అంటే తెలుగులో మన ప్రాస. సపోజ్ ఇప్పుడు కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి, సన్నాయి ఉన్నాయి, ప్రాస వర్డ్స్ అంటే రైమ్ రైమ్. తెలుగులో కూడా ఫ్లూయెంట్గా మాట్లాడలేకపోతున్నారు పిల్లలు, ఎందుకంటే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో తెలుగు మాట్లాడటానికి ఎక్కువ వాళ్ళకి టైం ఇవ్వకపోవటం, లేకపోతే ఇంటి దగ్గర కూడా పేరెంట్స్ కూడా వాళ్ళు తెలుగులో మాట్లాడితే ప్రోత్సహించకుండా ఇంగ్లీష్ని నేర్పించడం. ఇంగ్లీష్ నేర్చుకోవడం మంచిదే, but we shouldn't neglect our own mother tongue also. అంటే స్పోకెన్ ఇంగ్లీష్ పరంగా నేను చెప్తున్నాను ఇప్పుడు. సపోజ్ ఇప్పుడు మీరు ఫిల్మ్ సాంగ్స్ తీసుకున్నారనుకోండి, ఏంటి అనగనగా ఆకాశం ఉంది, గుర్తుందండి ఆ పాట ఎవరికన్నా చెప్తారా కొంచెం? అది అనగనగా ఆకాశం, ఆకాశంలో ఫ్లూ ఫ్లోగా చెప్పేసేయండి, అంటే పాడక్కర్లేదు మీరు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాట అయ్యింది, చిటపట పాటే తాకిన నేల. That's it, sir.
చూసారా, అంటే అంత ఫ్లోలో కూడా we enjoy that rhythm. ఆ రిథమ్ని లేకపోతే ఆ లాంగ్వేజ్ యొక్క కల్చర్ని లేకపోతే దాన్ని మనం మనం ఎంజాయ్ చేస్తాం. ఇంగ్లీష్లో కూడా అంతే, మనం నిదానంగా ముందు రైమ్స్ రైమ్స్ పాడమంటారు. రైమ్స్ పాడటం ఉండదు. Songs are to be sing. Say a rhyme అనాలి. Say a rhyme. Jack and Jill went up the hill to fetch a pail of water. Jack fell down and broke his crown and Jill came tumbling after. So rhyme is more important. వాళ్ళు చిన్నప్పుడు రైమ్స్ చెప్తూ ఉంటే they will pick up the new sounds, new sounds of English. Pronunciation will be much better. Rhymes. Poems are to be recite. Recite a poem. పోయంని కంఠస్థం చేయమంటారు. కంఠస్థ పద్యాలని మనకు ఉంటాయి కదా తెలుగులో, ఏదో ఫ్లవర్ మార్క్తో ఉండే మన సిలబస్లో. Okay sir, just so these are some of the things I would like to share with you. I'm sure that your learning should be more meaningful and more practicable, and please continue whatever you have learned in M B V K or Bal Vikas Kendram of uh, spoken English. I'm really uh, grateful to the organizers for uh, asking me to share something with you. It's really a privilege, and uh, mm, I'd like to thank you once again, each and every one, and um, my blessings to all of you uh, in terms of English language learning, especially spoken English. Good. Thank you very much.